ఓకే.
ఓకే.
ఇంగోండి పుస్తకాలు. ఏం పేరండి మీ పేరు?
నా పేరు నాగరాజు అండి.
నాగరాజా?
ఆ!
ఆ! ఏం చేస్తారు మీరు?
నేను టాపీ పని చేస్తాను.
టాపీ పని చేస్తారా? ఏ ఊరండి మీది?
ఆత్మకూరు.
ఆత్మకూరు.
ఆత్మకూరు కొబ్బరి తోట.
కొబ్బరి తోట. మీరు ఎమ్మెల్యే ఎవరు మీకు?
ఆహ్, లోకేష్ గారు.
లోకేష్ గారు. హ్మ్. అయితే అయితే ఆర్థిక విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు.
అవును.
అంతే కదా?
అవును.
అయితే ఇప్పుడు మీకు మీరేం చేస్తారు? టాపీ పని చేస్తారు కదా!
టాపీ పని చేస్తాను.
మరి ఉచితగా ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకేనండి.
ఆ! అయితే దానివల్ల మీకు పనులు బాగా ఉంటున్నాయండి?
ఆ! ప్రెజెంట్ అయితే కొద్దిగా పర్లేదండి.
హ్మ్.
ఇప్పుడు నీళ్ళొచ్చి ఉన్నాయి కాబట్టి ఇసుక ఇసుక ఆగింది.
ఆ! నీళ్ళొచ్చినాయి కాబట్టి కొంచెం తగ్గినాయి. అంటే ఆహ్, అంతే కదా!
అవునవును. అంతే దానివల్ల
వరదొచ్చిన తర్వాత మరి ఇసుక రావడం కష్టం అది.
అవునవును.
అదే అందువల్ల కొద్దిగా ఆగింది.
అవును.
కాతే ఉచిత
ఉచిత ఇసుకైతే వస్తుందండి బానే.
బానే వస్తుంది.
కాపోతే ఇప్పుడు లోన్‌లనేయి అదే ఇళ్ళకి పెట్టే ప్లాన్‌లనేయి త్వరగా రావట్లేదని ఓనర్‌లు తీసుకోవట్లా తొందరగా.
హ్మ్. ఆ! ఆ! తొందరగా రాట్లా. తీసుకోవట్లా. ఆ! ఆ! అదేలెండి.
ఎళ్లి తొందరగా రావట్లేదండి ప్లాన్‌లు, కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఆ! ఆ! అంటే మా ఇబ్బంది పడుతున్నారు.
ప్లానింగ్‌లకని ఇబ్బంది పడుతున్నారాళ్ళు. ఆ!
అయితే తొందరగొస్తే మటికి ఇంకా ప పనులు బాగుంటాయి.
మాకు బా మాకు బావుంటాయి కన్‌స్ట్రక్షన్‌లు.
అయితే ఉచిత ఇసుక విధానం మటికి బావుంది. చాలా చాలా చక్కగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అటైతే.
ఇసుక అయితే బానే ఉంది. ఆ! వస్తుంది. బానే వస్తుంది. ఓకే. బానే ఉంది. ఆ! బానే పనిచేస్తుంది. పర్లేదు బానే ఉందండి.
ఆ! బాగా పనిచేస్తుంది.
ప్రస్తుతానికి మాకైతే మా కార్మికులకైతే పర్లేదు అనిపిస్తుంది.
పర్లేదు. ఆ! అంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అవును. వచ్చాక పర్లేదనిపిస్తుంది మాకు కొద్దిగా.
ఆ! అంతకుముందైతే మీకు పనులు లేవు.
పనులు చాలా తక్కువ.
చాలా దారుణంగా ఉన్నాయన్నమాట అటైతే.
ఆ ఇసుక రేట్లు బాగా ఎక్కువవటం వల్ల అప్పుడు పనులు పెద్దగా లేవు.
ఆ! పనులు లేవు. అంటే ఇప్పుడు బాగా పనులున్నాయి.
ఇప్పుడు పర్లా మాదిరి బానే ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఇది ఈ వరదలు రావటం వల్లే కొద్దిగా ఆగినాయి.
హ్మ్.
మళ్ళీ ప్లానింగ్‌లోటి బాగా కొద్దిగా ఓనర్‌లని ఇబ్బంది పెడుతున్నాయి అన్నట్టుగా అని అంటున్నారు ఓనర్‌లు.
హ్మ్. ఆ! అన్నట్టుగా ఉంది. ఆ! వానరు.
సరే అండి, ప్లాన్‌లొస్తే చేద్దాం వర్కులు.
హ్మ్. అంతే కదా!
అట్టా వర్కులు ఆగినాయి అంతే. అంతకు మించయితే ఆ!
అంటే ప్లాన్లు స్పీడ్‌గా రావాలంటారు మీరు.
ప్లాన్‌లు స్పీడ్‌గా రావాలి మాకు.
ఆ! స్పీడ్‌గా అయితే కట్టడాలు కూడా తొందరగా జరుగుతాయి. ఆ కట్టడం వల్ల కూడా ఇంటి పనులు కూడా వస్తాయి ప్రభుత్వానికి.
అవును. మా టాపీ వర్కర్‌లకు గానీ, పెయింట్ వర్కర్‌లు గానీ, వడ్డెర మేస్త్రీలు గానీ చాలా మందికి ఉపాధి ఉపాధి కల్పించినట్టు ఉంటది.
ఆ! ఆ! చాలా మంది ఉన్నారు కదా! దీనికి సంబంధించినోళ్ళు.
అవును.
హ్మ్. అట్టాగే.
అదండి.
ఆ! Thanks అండి మీకు.
ప్రస్తుతానికి మా ఓకేనండి.
ఆ! అంటే మీకు పనులు బాగున్నాయి అట్టయితే.
ఆ!
ఆ! పిల్లలు ఏ స్ మీకు ఎంతమందండి పిల్లలు?
బానే ఉన్నాయి. నాకిద్దరు మొ ఒక ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లోడండి.
ఆ! ఏ స్కూల్‌లో చదువుతున్నారు?
ఏ ఇక్కడ ఎస్ఎల్ఎం చైతన్యలో చదువుతున్నారండి.
ఎస్ఎం చైతన్యలో చదువుతున్నారు.
ఆ!
అందరూ బాగా చదువుతున్నారా?
ఆ!
ఇప్పుడు విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు కదా! నారా లోకేష్ గారు.
ఓకే. ఓకే.
వారి సారథ్యంలో బాగా చదువు చదువుతున్నారు అటైతే.
ఆ! బానే ఉంది.
బాగుంది. ప్రభు మంచి ప్రభుత్వం అంటారు ఈ ప్రభుత్వం.
బానే ఉందండి.
<laughs> ఆ!
బావుంది పర్లా.
పర్లేదు. ఆ!
మునుపటి ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం కొద్దిగా పర్లేదనిపిస్తుంది.
చానా బెస్టు. ఆ! అది. ఆ! సరేనండి. Thanks అండి.
ఓకే.
మీ పుస్